వాళ్ళ టీచర్ అన్ని రకాలుగా సపోర్ట్ చేసే విధంగా ఉండాలని జాహ్నవి చెప్పింది వాళ్ళ టీచర్ ఎంకరేజ్ ఉండాలి అని తన ఒపీనియన్ చెప్పింది వాళ్ళ టీచర్ అర్థం చేసుకోవాలంటే వాళ్ళ ఫీలింగ్స్ అలాంటి టీచర్ కావాలంటే వాళ్ళకి పాఠం చెప్పే టీచరు ఆ వృత్తి పట్ల చాలా ఇష్టం కలిగి ఉండాలి అని తను చెప్తుంది టీచర్ ఫ్రెండ్లీగా ఉంటే బాగుంటుంది అని పద్మా చెప్పింది తనకు వచ్చే టీచరు చాలా ఓపికగా ఉండాలి అని సూర్యేటివ్ బుక్స్లో ఉన్నది ఉన్నది ఉన్నట్లుగా టీచ్ చేసే బదులుగా క్రియేటివ్గా ఉంటే బాగుంటుందని జాన్ చెప్పారు అప్రోచబుల్ అంటే ఫ్రెండ్లీ అండ్ ఈజీ టు టాక్ టు అంటే స్ట్రిక్ట్ గా ఉండకుండా కొంచెం ఫ్రెండ్లీగా ఉండాలని చెప్తున్నాడు ధనేష్ కి తనకొచ్చే టీచర్ చాలా సరదాగా ఉల్లాసంగా ఉండాలంట మనోహర్ సే ఫ్రెండ్లీ వెరీ గుడ్ సిడ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గివింగ్ గుడ్ ఫీడ్బ్యాక్ యాక్చువల్లీ ఐ హివెన్ టైం టు థింక్ అబౌట్ ఇట్ దట్స్ వై దిట్ లైక్ I hope this piece of information will be useful for you. Thank you for watching. Keep watching my all videos. Thank you.